చిల్లి పౌడర్ అన్ని రకాల వంటలకు సరైన చిల్లీ పౌడర్ నో కలర్ నో కెమికల్స్ నాన్నగారు చూడండి అలాగే చాలా కలిసి చాలా సినిమా దాదాపు ఒక థర్టీ ఫార్టీ ఫిలిమ్స్ టుగెదర్ అండ్ వన్ ఆఫ్ ద ఫైనస్ట్ యాక్టర్ గివెమ్ ఎనీ రోల్ బీట్ కామెడీ బీట్ ఫిలిం ఆర్ బీట్ ఎనీథింగ్ ఆహన పిల్లడి కృష్ణారు గారి ఇప్పుడు ఆయన ఈస్ అన్ ఆల్ రౌండ్ యాజ్ అన్ యాక్టర్ అండ్ వీ లాస్ట్ జమ్ ఆఫ్ అన్ యాక్టర్ అండ్ ప్రే ఫర్ దిస్ స్ట్రెంత్ టు ఫ్యామిలీ థ్యాంక్ యూ అని మాట వినగానే చాలా ఒక బ్యాంక్ ఎంప్లాయీగా ఒక గొప్ప నటుడుగా ఒక సభ్యుడిగా ఒక పద్మశ్రీ అవార్డు గ్రహీతగా ఎన్నో వందల సినిమాల్లో అద్భుతమైన పాత్రలు చేసిన గొప్ప నటుడు ఆ తరంలో ఎస్వి రంగారావు గారు ఆ తర్వాత కైకాళ సత్యనారాయణ గారు ఆ తర్వాత కోట శ్రీనివాస గారు కోట బాబాయ్ నేను దాదాపు రెండు వందల సినిమాల పైన కాంబినేషన్ చేసి ఉంటాం కొడుగ్గా తమ్ముడుగా ఫ్రెండ్గా అసిస్టెంట్గా తోటి నటుడుగా ఎన్నో సినిమాలు యాక్టర్స్ తెలుగు అంటే చాలా ఇష్టం తెలుగు నటులు అంటే చాలా ఇష్టం తెలుగు మాట్లాడి అద్భుతంగా చేసే ఉంటే ఏమయ్యా వీళ్ళకి అవకాశాలు ఇవ్వండియా అని చెప్పిన ఏకైక నటుడు కోటా శ్రీనివాసరావు ఎందుకంటే వాళ్ళు ఇండస్ట్రీని నమ్ముకొని వచ్చారు వాళ్ళకి వేషాలు ఇవ్వండి అని ఎప్పుడు డైరెక్టర్లకి డైరెక్టర్స్కి నిర్మాతలకి అందరికీ రిక్వెస్ట్ చేశారు అటువంటి అద్భుతమైన నటుడు ఈరోజు మన మధ్యన వేరు అనే వార్త కట్టుకోలేకపోతున్నాను ఎందుకంటే దాదాపు ముప్పై ఐదు సంవత్సరాల నుంచి మా అనుబంధం ఎక్కడ కూర్చున్నా కూడా అదే మధ్యాహ్నం బ్రేక్లో మనం కూర్చొని తిన్నావురా అని చెప్పారు ముద్దుగా తెలుగు ఇండస్ట్రీలో మా బాబాయిని కూడా మేము అన్నిసార్లు పిలిచేవా లేదు తెలియదు కానీ ఈ కోట బాబాయిని మాత్రం కొన్ని లక్షల సార్లు పిలిచి ఉంటాం సో మా కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతి